సో అలాగే ఈరోజు యొక్క అనంతపురం నుంచి డాన్సర్ అనగానే ఆ డాన్స్ నేర్చుకునే విధానాన్ని కొన్ని సంవత్సరాలుగా అందరికీ గురువుగా ఎంతోమంది పెద్ద స్టూడియోస్ పెట్టుకొని ఈరోజు రన్ అవుతున్నటువంటి ఎంతోమంది మాస్టర్కి గురువైనటువంటి మా katthi vijayakumar గారిని వేదిక రావాల్సిన సవినయంగా కూర్చున్నాం. సో ఏదైనా కూడా సాధించాలనుకునే తత్వం మా katthi vijayakumar గారికి. ఎన్నో సినిమా ఆఫర్లు వచ్చినా కూడా అది కాదు, నా అనంతపురంలో నేను ఉండాలి, అనంతపురాన్ని నేను సేవ చేయాలి, అనంతపురంలో కూడా నేను ఎందుకు డెవలప్ చేయకూడదు, తన పిల్లలతో పాటు ఈ వీళ్ళు కూడా నాకు పిల్లలే అంటూ ఎంతోమంది డాన్సర్లు హక్కుకు తెచ్చుకొని ఈరోజు అనంతపురంలో తనకంటూ ఒక స్థాయిలో ఉన్నటువంటి మా katthi vijayakumar గారు ఆయన అడుగు పెట్టాడంటే ఆ యొక్క ప్లేస్ ఎంతో అద్భుతం అని మేము అనుకుంటుంటాం. ఎందుకంటే తను చేసే నాట్య విన్యాసానికి ఎంతోమంది దాసోహులు ఈ పాటికి కొన్ని వేల మంది శిష్యులు తయారైపోయి ఉన్నారు. సో అలాగే కాకుండా తను ఉన్నటువంటి శిష్యులు ఇప్పుడు ఉన్నత స్థాయిలో మంచి ఇన్స్టిట్యూట్స్ పెట్టుకొని మంచి ఈవెంట్స్ చేసుకుంటూ గురువుకు తగ్గ శిష్యుల వాళ్ళు నడుస్తుంటే నిజంగా ఇలాంటి మాస్టర్లు ఎంతోమంది ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాస్టర్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
Thank you sir. ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కు అలాగే పెద్దలకు, ఎంతో దూరం నుంచి వచ్చిన, అనంతపురం నుంచి వచ్చిన, కదిరి నుంచి వచ్చిన డ్యాన్స్ మాస్టర్లకు అందరికీ మా కళాకారుల తరఫున స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు చదువులతో పిల్లలంతా బిజీ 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 1 ఇయర్ నుంచి ఉంటారు. సతమతమవుతూ పెద్దవాళ్ళు వాళ్ళ మైండ్ ఫ్రెష్ చేయడానికి కోసము 40 రోజులు ఆట విడుపు అనేది వదిలినారు. వాళ్ళు ఏదో ఒక కళల్లో రాణించి ఆ 40 రోజులు ఫ్రెష్ అయితే తిరిగి మరి మొదలైనప్పుడు స్కూళ్ళు ఈజీగా చదువుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేశారు. కాబట్టి మీ పిల్లల్ని ఏమి రాకున్నా కూడా ఒక కళాకారులది ఈరోజు స్టేజ్ మీద చేయిస్తున్నారు అంటే మన డ్యాన్స్ మాస్టర్ల కష్టం ఎంతో ఉంది. నేను ప్రతిసారి చెప్పేది ఏమంటే, ఏ మాస్టరు ఈ కళ నుంచి డబ్బు సంపాదించుకోవడము చాలా తక్కువ. ఎందుకంటే సంపాదించింది స్టేజ్కి, సౌండ్ సిస్టమ్కి, లైటింగ్స్కి కానీ, ఆ మెమోంటర్లకు కానీ, సర్టిఫికెట్లకు మేము మాట్లాడే వాళ్ళకి వచ్చే శాల్వాలు కానీ, దీనితోనే వాళ్ళు ఇంకా చేతి నుంచి చేసి ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఎందుకంటే కళల్ని బతికించడం కోసము, దాని మీద ఉన్న ఒక గౌరవంతో. కాబట్టి అలాంటి కళాకారులు, డ్యాన్స్ మాస్టర్లు మనం గౌరవించాలి.